నిదానంగా నడుస్తూ వస్తే ఆ స్వామి యొక్క దర్శనం అందరికీ కలుగుతుంది. ఏడాదికి ఒక్కసారి వస్తాడు స్వామివారి రథారూఢుడై. అటువంటి స్వామివారిని దర్శించుకునే భాగ్యం అందరికీ కలగాలి. ఆపండి, ఆపండి, దయచేసి ఆపండి. తాడు కింద పెట్టండి, పెట్టండి. తాడు మధ్యలో చాలా మంది భక్తులు ఉన్నారు. అయ్యా దయచేసి సహకరించాలి.
వారో అస్తు మమ సకల గ్రహ అరిష్ట దోష పరిహారో అస్తు మమ సకల దుఃఖ దరిద్ర వినాశన మస్తు.
వెంకటేశ్వర స్వామి వారి యొక్క విమాన గోపురానికి ఏ రకంగా అయితే పేరుందో దీనికి సుందరవల్లి అనేటువంటి పేరుంది. అందువల్లనే సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీరభావనారాయణ స్వామి ఈ విమాన స్వామి ఉద్భవించారు. మరి ఆనాడు ఆ కెవికంఠీరవ చోళ మహారాజు యొక్క పూర్వపుణ్య ఫలం వలన స్వప్నంలో కనిపించి నాకు దేవాలయం కట్టమని అక్కడి నుంచి గిలకలపై నుంచే స్వామి ఉంటాడు అని మా తల్లిదండ్రులు చెబుతుంటే వారు చూడలా చెబుతుంటే ఇంకా ముఖ్యమైనది దక్షిణ భారతంలో శిలతో తయారు చేయబడినటువంటి విమాన గోపురం రెండవది మందిగా చెబుతారు, తంజావూరుది మొదటిగా చెబుతారు. ఆ తర్వాత కాలంలో ఎవరైనా చేసున్నా పూర్వం నుంచి ఉన్న వాటిలో దక్షిణ భాగం దక్షిణ భారతదేశంలో రెండవది విమాన గోపురం.